ప్రభుత్వ స్థలాల పరిరక్షణ అందరి బాధ్యత అని వరంగల్ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. శనివారం హన్మకొండ జిల్లా న్యూ శాయంపేట 31వ డివిజన్లో 1.35 కోట్ల వ్యయంతో నిర్మించనున్న ప్రభుత్వ బాలికల నూతన భవనానికి ఆయన శంకుస్థాపన చేశారు. సుమారు 100 మంది సంరక్షణ అవసరం ఉన్న బాలికలకు ఆశ్రమం కల్పించేలా ఈ భవనం నిర్మించనున్నట్లు తెలిపారు. నిర్ణీత గడువులోపు నాణ్యతతో పనులు పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. ప్రకృతికి అనుగుణంగా అభివృద్ధి జరగాల్సిన అవసరం ఉందని, ప్రభుత్వ స్థలాలు, చెట్లను కాపాడితేనే పట్టణ అభివృద్ధి సాధ్యమవుతుందన్నారు. అనంతరం పదవి విరమణ పొందుతున్న జిల్లా మహిళా సంక్షేమాధికారి జెట్టి జయంతిని ఎమ్మెల్యే శాలువాతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో 31వ డివిజన్ కార్పొరేటర్ మామిండ్ల రాజు, మాజీ కార్పొరేటర్ మోహన్ రావు, శివశంకర్, డివిజన్ అధ్యక్షులు సురేందర్, ఆర్జేడీ ఝాన్సీ రాణి, జిల్లా సంక్షేమ అధికారి జె జయంతి, హన్మకొండ సిడిపిఓ విజ్వయ, కాజీపేట తహసీల్దార్ రాజ్ కుమార్, TGEWIDC DEE Ravinder, AE Aziz, బాల సదనం superintendent Kalyani, child protection officer S Praveen Kumar, child welfare committee సభ్యులు డాక్టర్ పరికి సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
స్కీమ్ కింద మహిళల కోసం, విద్యార్థులకు సుమారు 100 మంది విద్యార్థినుల కోసం శాయంపేటలో 31వ డివిజన్లో 1 కోటి 35 లక్షల రూపాయలతోటి ఈ భవనానికి శంకుస్థాపన, భవనం నిర్మించడానికి శంకుస్థాపన చేయడం జరిగింది. ప్రతిదీ కూడా ఇవాళ జాగలు కాపాడుకుంటే ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవచ్చో, అదేవిధంగా చెట్లను కాపాడుకుంటే కూడా అంత విధంగా మన ప్రకృతిని కాపాడుకునే దానికి ఇవాళ నిదర్శనం శాయంపేట. శాయంపేటని ఇవాళ సస్యశ్యామలంగా చేసే విధంగా ఒక మారుమూల గ్రామం తిరుగున్నటువంటి శాయంపేటని ఇవాళ పట్టణంలో ఉన్నటువంటి వసతులు ఏదైతే ట్యాక్సులు మున్సిపాలిటీ కానీ దేనికి కానీ పట్టణంతో సమానంగా బరాబరుగా కట్టినటువంటి శాయంపేటను ఇవాళ పట్టణంలో ఉన్న విధంగా తీర్చిదిద్దటం, డబుల్ బెడ్రూమ్స్ కానివ్వండి, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు సుమారు మీ రెండేళ్లలో 15 కోట్ల రూపాయలు పెట్టడం జరిగింది. ఇవాళ శాయంపేట కానివ్వండి, సోమిడి కానివ్వండి, వడ్డపల్లి కానివ్వండి, వీటిని గ్రామీణ వాతావరణంతో కూడుకున్నటువంటి, కాబట్టి నడి పట్టణంలో వండుకుంటూ గ్రామీణ వాతావరణం ఉండటం అంటే ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళని, హై పేమెంట్ ట్యాక్స్ కడుతున్నటువంటి వాళ్ళని పట్టణ వాతావరణం ఉండే తీరుగా ఈ మూడింటి ప్రత్యేకంగా నిధులు కేటాయించి అభివృద్ధి చేయడం జరిగింది. అలా రోడ్లు కానివ్వండి, మిగతా ఏది కానివ్వండి, డ్రైనేజ్ సిస్టమ్ అన్నీ కూడా. కాబట్టి ఏదేదేమైనా మన పట్టణాన్ని మనమే కాపాడుకోవాల్సిన బాధ్యత ఉన్నది. ఒక ఎమ్మెల్యేగానో లేకపోతే ఒక మంత్రో లేకపోతే గవర్నమెంట్ అనేది కాకుండా ఒక పౌరునిగా ప్రతి ఒక్క పౌరుడు వారి బాధ్యతను ముందు పెట్టాలని చెప్పి మనవి చేస్తూ, మన పట్టణాన్ని చెట్లు అధికంగా చెట్లు నాటండి, ప్రకృతిని కాపాడండి. Thank you.